ఏమండోయ్ ఇక్కడ చూసారా? అబ్బా భలే గుందే బాల్ లాగా అనుకుంటున్నారా? ఇది అదేనండోయ్. ఇదిగో ఇలా ముందు సన్నగా కాడల్లాగా వచ్చి మొగ్గలు వస్తాయి అన్నమాట. స్టార్టింగ్ ఒక్క ఆకు కూడా రాదు దీనికి. ఒక దుంపకి ఒక మొగ్గే వస్తుంది. కింద నేలలో దుంపలు వాటికంతటికి అవే క్రియేట్ అయ్యి ఉండకొందికి ఎక్కువ మొగ్గలు ఎక్కువ దుంపలు తయారయ్యి మొగ్గలు వస్తాయన్నమాట. మేము ఇక్కడ ఒక్క దుంప పెట్టాము, అది అలా కింద నేలలో దుంపలు వాటికి అవే క్రియేట్ అయ్యి ఐదు మొక్కలుగా ఫామ్ అయ్యాయి. ఇది సంవత్సరం మొత్తంలో ఒక్కసారే పూస్తాయి, అదే ఒక్క నెలలోనే పూస్తాయి. మిగతా సంవత్సరం అంతా అసలు మొక్కే కనపడదు. మొక్కలన్నీ నేలలోకి వెళ్ళిపోతాయి, నేలలో దుంపలు ఉంటాయి, పైకి కుండి అంతా ఖాళీగా ఉంటది. ఏప్రిల్లో చిన్నగా మొగ్గలతో ఇదిగో ఇలా స్టార్ట్ అవుతాయి. మే వచ్చేటప్పటికి ఇవి పూలు విచ్చుకుంటాయి అన్నమాట. చాలా అందంగా ఎర్రగా ఒక బాల్ లాగా ముద్దుగా బొద్దుగా ఉంటాయి. ఇదిగో దాని ఆకులు ఇలా ఉంటాయి. ఇవి ఆకులు ఎప్పుడు వస్తాయి అనుకుంటున్నారా? పువ్వులు సీజన్ అయి మే నెల అయిపోయే టైంలో ఆకులు స్టార్ట్ అయ్యి ఈ పువ్వులు వాడిపోయి నేలలోకి వెళ్ళిపోతుంది. ఈ ఫ్లవర్ని మే ఫ్లవర్ అంటారు. దీనికి మే ఫ్లవర్ అని ఎందుకు వచ్చిందంటే ఒక్క మే నెలలోనే పూస్తాయి కాబట్టి మే నెల అయిపోయేటప్పటికి మళ్ళీ మాయమైపోతాయి. ఎంత బాగున్నాయో కదా. నాకైతే చాలా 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 ఇష్టం అండి ఈ మొక్కలంటే. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి, అంటే గత ఎన్ని సంవత్సరాలుగానో ఆలోచించండి, అప్పటి నుంచి కూడా మా ఇంట్లో కుండీలో ఈ మొక్కలు ఉంటాయి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెల ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఇవి మొక్కలు స్టార్ట్ అవుతాయా అని చూస్తా. మే నెల వచ్చేటప్పటికి అందమైన మొగ్గలు పువ్వులు ముద్దు ముద్దుగా ఎంత బాగుంటాయో. మీరు ఎప్పుడైనా మొక్కలతో మాట్లాడతారా? ఇదిగో నేను చెప్తున్నానని కాదు, ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా మొక్కలతో మంచిగా మాట్లాడండి. నిజమండి, అప్పుడు మీ మనసు ఎంత హాయిగా ఉల్లాసంగా ఉంటుందో తెలుసా? ఒక్కసారి మనం ఈ దుంపని సంపాదించామా ఇంకా ఎప్పటికీ జీవితకాలం ఆ దుంప మన దగ్గర ఉండిపోతుంది. ఆ దుంప ఒక్కటే కాదండోయ్, ఇంకా నేలలో ఎన్నో దుంపలు అలా అలా ఒకటి ఒకదానికి మీ ఒకటి ఒకదానికి ఒకటి ఫామ్ అయిపోయి క్రియేట్ అయిపోయి లోపల లోపల తయారయ్యి మనకి విపరీతమైన పువ్వులు వస్తుంది అన్నమాట. ఎక్కువ పూలు పూసినప్పుడైతే ఇది ఒక అందమైన బొకేలా తయారవుతుంది ఫ్రెండ్స్. ఈ మొక్కకి విపరీతమైన ఎండ తగలకూడదు, అలా అని విపరీతంగా అసలు ఎండ లేకుండా నీడ పట్టున ఉండకూడదు. మనకి లైట్గా ఎండ తగులుతూ తగలనట్టుగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో నేలలో నుంచి ఇదిగో ఇప్పుడిప్పుడే దుంపలోంచి ఎలా వస్తున్నాయో. ఈ ఎర్రని ఈనల్లాగా కాడల్లాగా ఉన్నాయి కదా, దానికి మధ్యలో మళ్ళీ అక్కడక్కడ ఎల్లో కలర్ పొడిలాగా ఉంటది ఫ్రెండ్స్. నాకైతే ఈ పువ్వు అంటే ఎంత ఇష్టమో చూడండి. అబ్బా ఎంత బాగుందో. దీన్ని అలా బుగ్గ కానిచ్చుకుంటే కూడా మంచి ఒకలాంటి మనకి ఫీలింగ్ అన్నమాట. ఆ ఫీల్ చెప్తే తెలియదబ్బా, అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ముద్దు ముద్దుగా, బొద్దు బొద్దుగా, అందంగా, ఎర్ర ఎర్రగా ఉన్న ఈ పువ్వు May Flower అంటారు. మీలో ఎంతమందికి తెలుసు దీని గురించి? మీలో కూడా, మీ ఇంటి దగ్గర కూడా ఈ పువ్వులు ఉన్నాయా? ఈ మొక్కలు ఉన్నాయా? లేదా వీటి గురించి మీకు తెలుసా? తెలిస్తే మీకు తెలిసిన ఇంకా కొన్ని విషయాలు కూడా ఈ పువ్వు గురించి నాకు తెలియనివి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఈ మొక్కలన్నిటితో రోజు గుసగుసలాడతాను, ప్రేమగా మాట్లాడతాను. మీరు అంతేనా? మీకు ఉందా అలవాటు? నేనైతే ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, బాగున్నావా, ఏంటమ్మా సంగతులు అనుకుంటూ బుజ్జి బుజ్జిగా కబుర్లు చెప్పుకుంటాం మేము.
మరి మీరు కూడా
ఇలాగే మొక్కలతో మాట్లాడతారా ఏంటి? మీకు ఈ మొక్క గురించి ఏం తెలుసు? నాకు తెలియని విషయాలు మీకేమైనా తెలిస్తే కూడా నాకు కామెంట్ చేయొచ్చు. Okay, thank you friends, bye.
ఇంతకీ నా ఛానల్ సబ్స్క్రైబ్
చేసుకున్నారా లేదా? అర్జెంటుగా చేసుకోండి. ఒక లైక్, కామెంట్ ఇచ్చేయండి.